సింహం ఇరవై నాలుగు గంటల్లో నాలుగు గంటలే బయటకు వస్తుంది, ఇరవై గంటలు గుహలో ఉంటుంది. ఆ నాలుగు గంటల్లో వేటాడుతుంది. తనకు కావలసిన ఏనుగుని చూసుకుని, ఏదో పీనుగుని తినే లక్షణం దానికి లేదు, ఏనుగుని చూసుకుంటుంది. దాని కుంభస్థలం మీదకి దూకుతుంది, నెత్తి మీదకి దూకి తన వాడి గోళ్లతో కుంభస్థలాన్ని చీల్చి అక్కడ ఉండే మెత్తటి మాంసాన్ని తింటుంది. ఇంత ఎంత రెండు చెంచాలు అంతే, దానికి ఆకలి తీరింది. ఆ యథో ఏనుగును అక్కడ బారేసిపోతుంది. అది ఏమనుకుంటుందంటే, నాకు పరాక్రమం ఉంది, నేను సంపాదించా, మిగిలినవన్నీ మిగిలిన జంతువులు తినని, అవన్నీ ఏనుగులు చంపలేవు కదా, నేను చంపగలను, చంపా, నేను తీసుకున్నా, మిగిలిన జంతువులను తీసుకొని సింహంలా బతకాలి. మనం సంపాదించాలి, మనకు అవసరమైందే ఉంచుకోవాలి, మిగిలింది సమాజానికి ధారపోయాలి. సింహం సింహంలా బతకాలి. సింహం ఇరవై నాలుగు గంటల్లో నాలుగు గంటలే బయటకు వస్తుంది, ఇరవై గంటలు గుహలో ఉంటుంది. ఆ నాలుగు గంటల్లో వేటాడుతుంది. తనకు కావలసిన ఏనుగుని చూసుకుని, ఏదో పీనుగుని తినే లక్షణం దానికి లేదు, ఏనుగుని చూసుకుంటుంది. దాని కుంభస్థలం మీదకి దూకుతుంది, నెత్తి మీదకి దూకి తన వాడి గోళ్లతో కుంభస్థలాన్ని చీల్చి అక్కడ ఉండే మెత్తటి మాంసాన్ని తింటుంది. ఇంత ఎంత రెండు చెంచాలు అంతే, దానికి ఆకలి తీరింది. ఆ యథో ఏనుగును అక్కడ బారేసిపోతుంది. అది ఏమనుకుంటుందంటే, నాకు పరాక్రమం ఉంది, నేను సంపాదించా, మిగిలినవన్నీ మిగిలిన జంతువులు తినని, అవన్నీ ఏనుగులు చంపలేవు కదా, నేను చంపగలను, చంపా, నేను తీసుకున్నా, మిగిలిన జంతువులను తీసుకొని సింహంలా బతకాలి. మనం సంపాదించాలి, మనకు అవసరమైందే ఉంచుకోవాలి, మిగిలింది సమాజానికి ధారపోయాలి. సింహం సింహంలా బతకాలి.